హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి నెల్లూరు జుడుపి గూడూరు పొట్టేలు పిల్లలు అన్న ఇవి. ఇవన్నీ వచ్చి మనకి 49 ఉన్నాయి మొత్తము. చూడొచ్చు మీరు, 49 ఉన్నాయి ఇవన్నీ. దీంతో వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు వచ్చి ఒక 5 ఉన్నాయి. 5 అంత క్వాలిటీ ఏం కాదు అవి. ఇంకొన్నవి 44. ఇవి క్వాలిటీ వల్ల 3 to 4 months పిల్లలే అన్నీ ఇవన్నీ ఉండేవి. ఇవన్నీ ఒకే ఇది ఏజ్ ఉన్నవి 3 to 4 months పిల్లలు. దీంతో 4 మంత్స్ వల్ల ఒక మనకి దగ్గర దగ్గర ఒక మనకి ఒక 25 అట్లా వస్తాయి. మళ్ళీ ఇంకొక 20 అలా వచ్చి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. మీకు 4 మంత్స్ పిల్లలు, 3 మంత్స్ పిల్లలు పక్కాగా పట్టి చూపిస్తాను మీకు ఏవనేసి. ఇది వచ్చేసరికి మనకి దగ్గర, ఇది వచ్చేసరికి మనకి 4 మంత్స్ పిల్ల అన్న ఇది. చూడొచ్చు మీరంతా. ఇది ఏదన్నా కానీ క్వాలిటీ. ఇది 4 మంత్స్ పిల్ల మనకి. బాగా కాళ్ళు కానీ అన్నీ చూడొచ్చు మీరు. బాగా క్వాలిటీ ఉండదు. దీనికి లింగాలు అనేవి లేవు. క్వాలిటీ అయితే క్వాలిటీ ఉండదు నాకు కానీ. దీని వెయిట్ వచ్చేసరికి మనకి దగ్గర దగ్గర 15 నుంచి 16 కేజీలు వస్తుంది. అంటే 14 నుంచి 16 లోపల ఉంటుంది, ఒక 2 కేజీలు ఇటు అటుగా, అంతేగాని దానికి మించి ఉండదన్న ఇది వెయిట్. ఇవన్నీ కానీ అదే దగ్గర అవే కానీ అట్లే ఉంటాయి. మీకు పిల్లలు అవన్నీ ఇదే రేంజ్లో ఉంటాయి. మీకు ఇదే విధంగా 3 మంత్స్ పిల్లలు కానీ పట్టి చూపిస్తాను. 3 మంత్స్ పిల్లలు మీకు 3 మంత్స్ పిల్లలు ఒక రెండు పట్టి చూపిస్తానన్న. పక్కా 3 మంత్స్ ఉన్నవి ఇవి వచ్చి మనకి పక్కా 3 మంత్స్ పిల్లలు ఉండేవన్న అవి. చూడొచ్చు మీరు అన్నీ. రెండింటికి లింగాలు కానీ కాళ్ళు కానీ అన్నీ బాగున్నాయి అన్న. ఇదే విధంగా 3 మంత్స్ అంటే, 3 మంత్స్ అంటే పక్కా 3 మంత్స్ కాదు ఇవి, 3 మంత్స్ నుంచి 4 మంత్స్ లోపల ఉన్నవన్న ఇవి. అంతా ఏజ్ అంతా కాళ్ళు కానీ అన్నీ చూసుకోవచ్చు. ఏదన్నా ప్రాబ్లం ఉంటే మేము ముందుగానే చెప్పేస్తాము. ఇవి రెండు చూడొచ్చు. క్వాలిటీ అయితే A1గా ఉన్నాయన్న ఇవి, చూసే పని లేదు. ఇలాంటి పిల్లలు ఇట్లాంటివే మనకి కలిసి ఇలాంటివే మనకి పక్కాగా ఒక 20 పైన వస్తాయన్న. అంటే 3 to 4 months పిల్లల లోపల ఉండేది. వీటి వెయిట్ వచ్చేసరికి మనకి దాదాపు ఒక 12 నుంచి 14 కేజీలు వస్తుందన్న. అంతే, దానికి మించి అయితే రావు. దీంతోనే మీకు 4 మంత్స్ పిల్లలు కానీ, పక్కా 4 మంత్స్ పిల్లలు కానీ ఒక జత పట్టి చూపిస్తాను రండి. అట్లే మీకు చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసరికి మనకి పక్కా 4 మంత్స్ పిల్లలు అన్న ఇవి. చూడొచ్చు మీరు పక్కా. ఇవి వచ్చి 4 మంత్స్ పైన ఉంటాయి కానీ 4 మంత్స్ తక్కువ ఉండవు. ఇవి వచ్చేసరికి మనకి ఒక 20 నుంచి 24 పిల్లలు ఉంటాయి మొత్తం. ఇట్లాంటివి ఈ క్వాలిటీనే. ఇవి వచ్చి అన్నిటికీ దీనికి కానీ లింగాలు గింగాలు అన్నీ చూసుకోవచ్చు. కాళ్ళు కానీ దీనికైతే లింగాలు లేవు, ఒక దీనికి ఉన్నాయి. 4 మంత్స్ పిల్ల లైట్గా కొమ్ము స్టార్ట్ అవుతుందన్న ఏ దేనికన్నా కానీ 4 మంత్స్ అంటే. అన్ని క్వాలిటీ అయితే A1గా ఉన్నాయి ఇవి. అదేవిధంగా వీటి లైవ్ వెయిట్ ఈ లైవ్ వెయిట్ కానీ చూపిస్తాను, ఎంత వస్తాయి ఏమి అనేసి.
కార్తీక్ గారు ఫోన్ చేస్తున్నాడు.
ఎంత అని ఒకసారి ఎత్తి చూపిస్తాను మీకు. ఈ లైవ్ వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గర మీకు 15 నుంచి 16 కేజీలు పక్కాగా వస్తాయన్న. ఇలాంటివి మన దీంతో పక్కాగా 20 నుంచి 24 పిల్లలు ఉన్నాయి మొత్తము. చూడొచ్చు మీకు.
ఈ 49లో వచ్చేసరికి మనకి ఒకే ఒక నల్ల పిల్ల ఉందండి. ఇంక అన్నీ మనకి కలర్ పిల్లలే, అన్నీ బాగా క్వాలిటీ ఉన్న పిల్లలే. మీకు ఆ నల్ల పిల్ల కానీ చూపిస్తాను ఎట్లుంది ఏమనేసి. ఆ నల్ల పిల్లకి వచ్చి దానికి ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం కానీ ఏమి అని చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. అట్లే దాన్ని పట్టుకొని చూపిస్తాను, దానికి ఏం ప్రాబ్లం ఉంది, అది కొనొచ్చా కొనకూడదా అని కానీ మీకు చూపిస్తాను. ఎక్కడన్నా కానీ మా దగ్గరే కాదు ఎక్కడన్నా కానీ దాన్ని ఎట్లా ఏదన్నా జబ్బు గిబ్బు ఉన్నప్పుడు ఎందుకు ఏమి అనేసి అట్లే చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీనికి వచ్చేసరికి ఇప్పుడు పిప్పి గడ్డ అంటారండి దీన్ని, చూపిస్తాను చూడండి. ఇది కన్ను కింద ఉంది కదా గడ్డ, ఇలాంటివి కానీ కొన్ని పిల్లలకు ఉంటాయి. ఇది వచ్చేసి పిప్పిగడ్డ అంటారు దీన్ని. కానీ ఇది ఎక్కువ కొనరు, ఎక్కువ కొనరు చాలామంది. అంటే ఇది కొంటే ఏం ప్రాబ్లం ఉండదు, కానీ ఆ గడ్డ అనేది పగిలిపోతుంది కొన్ని రోజుల తర్వాత. ఇంకో 1 వీక్ కల్లా ఆ గడ్డ పగిలిపోతుంది. అప్పుడు కొంచెం కేరింగ్గా తీసుకోవాలి, లేకుంటే అది పిల్ల చనిపోయే అవకాశం ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే మోస్ట్లీ మీరు ఎవరన్నా కానీ రైతులు అనేవాళ్ళు కొనకండి, ఎందుకంటే అది మళ్ళీ సెట్ కాకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే ఇట్లా పిల్లలు అయితే కొనొద్దండి. మేము కానీ దీన్ని అయితే ఎవరికి ఇవ్వము, మనమే పెట్టుకొని ఇంటి దగ్గరే మనమే పెట్టుకొని రెడీ చేసుకొని మళ్ళీ తర్వాత ఒకవేళ అమ్ముకుంటాము, లేదంటే దీన్ని అలానే వదిలేస్తాము. అది ఉండే అన్నాళ్ళు ఉంటుంది, అట్లే మేసుకొని ఉంటుంది ఇంటి దగ్గరే. అంతేగాని రైతు అనేవాళ్ళు ఎవరు అయితే కొనొద్దండి, ఎందుకంటే మీరు కొన్న తర్వాత ఇంటికి తీసుకెళ్ళి అది పగిలిన తర్వాత ఇబ్బంది పడి అది దానికి ఎంత స్ప్రే అంతా కొట్టాలి, ఆ పులుగులు పడిపోతుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఎక్కడన్నా కానీ, ఇక్కడే కాదు ఎక్కడన్నా కానీ కొనేటప్పుడు అలాంటివన్నీ చూసుకొని తీసుకోండి, అప్పుడు మీకు బాగుంటుంది. లేకుంటే లాస్ అయ్యే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి మీకు. ఎప్పుడు కానీ అలాంటివి ఏమన్నా జ్వరం ఉన్నా, మీకు జ్వరం ఉన్న గిరం తీసుకున్నారంటే మళ్ళీ ట్రావెల్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతాయి. అందువల్ల అలాంటివన్నీ తీసుకోవద్దండి, కొద్ది చూసి తీసుకోవాలి. వీటిలన్నింటిలో యాక్టివ్గా ఉన్నాయి. ఆ నల్ల పిల్ల, ఇంకో చిన్న పిల్ల వచ్చేసి కొద్ది అది ఒకటి డల్గా ఉంది, దానికి జ్వరం ఉంది. ఈ నల్ల పిల్ల మటుకు అది ఎవరికి అమ్మం, మేము సేల్స్ అయితే ఇవ్వము. దాన్ని ఇంటి దగ్గర పెట్టి మేమే రెడీ చేసిన తర్వాతే ఎవరికన్నా అమ్మడం అనేది జరుగుతుంది. మీకు ఎవరికన్నా కావాలంటే పిల్లలు నాకు ఫోన్ చేయండి. 2 డేస్ ముందు ఫోన్ చేసి అన్న మాకు ఇన్ని కావాలి అని క్లారిటీగా చెప్తే దాన్ని బట్టి మీకు ప్లాన్ చేస్తాను ఎప్పుడన్నా కానీ. అంతేగాని మీరు ఫోన్